ప్రధానమంత్రి ఏ ముహూర్తంలో సింధూర్ అని పేరు నామకరణం చేశారో కానీ మొన్న పద్నాలుగు రోజుల క్రితం పహల్గామా గ్రామంలో జరిగినటువంటి హిందువుల మీద జరిగిన దాడిలో అనేక మంది ఆడపడుచులు సింధూరం నుదుటి సింగ్ సింధూరానికి దూరం అయ్యారు. అదే సింధూరం రక్తశాపమై వాళ్ళ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని వెంటాడుతూ మొన్న రాత్రి జరిగినటువంటి దాడుల్లో తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద భారత సైనికులు దాడి చేసి సక్సెస్ఫుల్గా వంద మంది పైగా ఉగ్రవాదుల్ని చంపడం జరిగింది. భారతదేశం జోలికి ఉగ్రవాద దేశాలు ఏవి పెంచి పోషించే దేశాలు కానీ పాకిస్తాన్తో పాటు ఏ ఉగ్రవాద దేశమైనా సరే దాడికి ప్రయత్నిస్తే ఇదే విధంగా జవాబు చెబుతాం, భారతదేశం దేంట్లోనే వెనకంజ వేయదని చెప్పేసి మంచి జవాబు ప్రపంచానికి ఇచ్చింది India. అంతేకాకుండా ఈ పాకిస్తాను అనేక సార్లు రెచ్చగొట్టే విధంగా భారతదేశాన్ని ముంబైలో తాజ్ హోటల్లో దాడి కానివ్వండి, హైదరాబాద్లో బాంబు దాడులు కానివ్వండి, ఎన్ని జరిగినా కూడా శాంతియుతంగానే భారతదేశం ముందుకెళ్ళింది తప్ప ఏ రోజున కూడా కక్ష సాధింపు చర్యలకు దిగలేదు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశంగా పాకిస్తాన్ని ప్రపంచ దేశంలో ఒక ముద్దాగా నిలబెట్టడంలో భారతదేశం ఆల్రెడీ పాకిస్తాన్ మీద విజయం సాధించింది. కాబట్టి ఏదైతే చైనా వాళ్ళ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తుందో పాకిస్తాన్, చైనా కానీ అమెరికా కానీ ప్రపంచ దేశాల్లో వాళ్ళకి మద్దతు తెలియజేసే దేశాలు కూడా ఇవాళ వాళ్ళని దూరంగా పెట్టి మరి భారతదేశానికి మద్దతు తెలిసే మద్దతు తెలిపే విధంగా India ప్రపంచ దేశాల్లో ముందుకు వెళ్తూ ఉందని చెప్పేసి దౌత్యపరంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో ఆడపడుచుల నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని ఆ రోజున వాళ్ళు అన్యాయంగా తుడిచేశారు మిలిటెంట్లు. దానికి ఆ సింధూరమే పగ తీర్చుకునే విధంగా ఇవాళ ఆపరేషన్ సింధూరు పేరు మీద జరిపిన దాడులు భారతదేశం సక్సెస్ అయింది. అనేక మంది ఆడపడుచులు కానివ్వండి, India వైజ్గా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా ఏకముక్తంతో కులాలు, మతాలు, రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా ఏకం కంఠంతో వాళ్ళ హర్షం తెలియజేస్తూ ఉన్నారు.